కన్యా రాశి వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. చేపట్టినటువంటి కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు కాస్తంత ఆలస్యమైనప్పటికీ మీకేమాత్రం నష్టం ఉండకపోవచ్చు. అనుకున్న వ్యవధి కన్నా మరి కాస్తంత వ్యవధి పట్టినప్పటికీ ప్రయోజనాలు అనేవి పరిపూర్ణంగా మీకు అందుతాయి. అన్య భాషల పట్ల, వ్యవహారాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. విదేశీ ప్రయత్నాలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. విదేశాలలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వీసా స్టాంపింగ్ విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. క్రయ విక్రయాలలో రిజిస్ట్రేషన్కు సంబంధించినటువంటి విషయాలు, భూ వివాదాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు కాస్తంత ఆలస్యం అవటం, నెమ్మదిగా ఉండటం మీకు చికాకు కలిగించే అంశంగా మారుతుంది. మన ఆదాయం మనకు అంది వస్తే మనం చేసుకోవాల్సినటువంటి ఏవో ప్రయత్నాలు మనం చేసుకోగలుగుతాము. కానీ ఈ రోజుల్లో మాత్రం పనులు జరిగే విధంగా కనిపించట్లేదు అన్న ఆందోళన ఎక్కువగా ఉంటుంది. కింది స్థాయి ఉద్యోగస్తులతో, సహచర బృందంతో సన్నిహితంగా మెలగగలుగుతారు. ప్రయోజనాలను అందుకోగలుగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు ముడిపడతాయి. దీనికి తగినటువంటి వనరులను మీరు సమకూర్చుకోగలుగుతారు. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. సర్పదోషాల నుండి విముక్తి చెందుతారు. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి.